ఓం శాంతి. డిసెంబర్ ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, పాపాల నుండి తేలికగా అయ్యేందుకు విశ్వాసపాత్రులుగా నిజాయితీ పరులుగా అయ్యి మీ కర్మల కథను తండ్రికి రాసి ఇచ్చినట్లయితే క్షమింపబడతారు. ప్రశ్న: సంగమయుగములో పిల్లలైన మీరు ఏ బీజాన్ని నాటలేరు? జవాబు: దేహాభిమానమనే బీజము. ఈ బీజము ద్వారా అన్ని వికారాల వృక్షాలు వెలువడతాయి. ఈ సమయంలో మొత్తం ప్రపంచంలో ఐదు వికారాల వృక్షాలు వెలువడ్డాయి. అందరూ కామక్రోధాల బీజాలను నాటుతూ ఉంటారు. మీకు తండ్రి యొక్క డైరెక్షన్ ఉంది. పిల్లలు యోగబలముతో పావనంగా అవ్వండి. ఈ బీజాలు నాటడము మానేయండి. పాట: మిమ్మల్ని పొంది మేము సర్వమును పొందాము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఇప్పుడైతే కొంతమందే ఉన్నారు. అనేక మంది పిల్లలు అవుతారు. ఈ సమయంలో కొద్ది మందే ప్రాక్టికల్గా అయ్యారు. అయినా ఈ ప్రజాపిత బ్రహ్మ అయితే అందరికీ తెలుసు కదా. వీరి పేరే ప్రజాపిత బ్రహ్మ. ఎంతమంది ప్రజలున్నారు? అన్ని ధర్మాల వారు వీరిని తప్పకుండా అంగీకరిస్తారు. వీరి ద్వారానే మనుష్య మాతృల రచన జరిగింది కదా. బాబా అర్థం చేయించారు. లౌకిక తండ్రి కూడా హద్దు బ్రహ్మ. ఎందుకంటే వారి వంశము కూడా తయారవుతుంది కదా. ఇంటి పేరుతో వంశము కొనసాగుతుంది. వారు హద్దుకు చెందినవారు. వీరు అనంతమైన తండ్రి. వీరి పేరే ప్రజాపిత. ఆ లౌకిక తండ్రి అయితే ప్రజలను పరిమితంగా రచిస్తారు. కొంతమంది రచించరు కూడా. వీరైతే తప్పకుండా రచిస్తారు. ప్రజాపిత బ్రహ్మకు సంతానము లేదని ఈ విధంగా ఎవరైనా అంటారా? మొత్తం ప్రపంచమంతా వీరి సంతానమే. మొట్టమొదటి వారు ప్రజాపిత బ్రహ్మయే. ముసల్మానులు కూడా ఆదం బీబీ అని ఎవరినైతే అంటారో అలా తప్పకుండా ఎవరో ఒకరి గురించి అంటారు కదా. యాడమ్ ఈవ్, ఆది దేవ్, ఆదిదేవి అని ప్రజాపిత బ్రహ్మ కోసమే అంటారు.
అన్ని ధర్మాల వారెవరైతే ఉన్నారో అందరూ వీరిని అంగీకరిస్తారు. తప్పకుండా ఒకరు హద్దు తండ్రి, రెండవ వారు అనంతమైన వారు. ఈ అనంతమైన తండ్రి అనంతమైన సుఖాన్ని ఇచ్చేవారు. మీరు అనంతమైన స్వర్గ సుఖము కోసమే పురుషార్థం కూడా చేస్తారు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖవారసత్వాన్ని పొందేందుకు ఇక్కడకు వచ్చారు. స్వర్గంలో అనంతమైన సుఖము, నరకంలో అనంతమైన దుఃఖమని కూడా అనవచ్చు. దుఃఖాలు కూడా ఎన్నో రానున్నాయి. అయ్యో అయ్యో అని అంటూ ఉంటారు. తండ్రి మీకు మొత్తం విశ్వం యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయించారు. పిల్లలైన మీరు ఎదురుగా కూర్చున్నారు మరియు పురుషార్థము కూడా చేస్తారు. వీరైతే మాతా పిత ఇరువురు అయినట్లే కదా. ఎంతమంది పిల్లలున్నారు? అనంతమైన మాతాపితలతో ఎప్పుడూ ఎవ్వరూ శత్రుత్వాన్ని పెట్టుకోరు. మాతాపితల నుండి ఎంత సుఖము లభిస్తుంది? నీవే తల్లివి తండ్రివని పాడతారు కూడా. ఇదైతే పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఇతర ధర్మాల వారందరూ ఫాదర్ను మాత్రమే పిలుస్తారు, మాతాపిత అని అనరు. కేవలం ఇక్కడ మాత్రమే నీవే తల్లివి తండ్రివి, మేము మీ పిల్లలమని పాడతారు. పిల్లలైన మీకు తెలుసు, మేము చదువుకుని మనుషుల నుండి దేవతలుగా, ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాము. తండ్రి నావికుడు కూడా, తోట యజమాని కూడా. ఇకపోతే బ్రాహ్మణులైన మీరంతా అనేక రకాల తోటమాలులు. మొఘల్ గార్డెన్కు కూడా తోటమాలి ఉంటారు కదా. వారి జీతము కూడా ఎంత బాగుంటుంది. మాలులు కూడా నెంబరు వారుగా ఉన్నారు కదా. కొంతమంది తోటమాలులు ఎంత మంచి మంచి పుష్పాలను తయారు చేస్తారు. పుష్పాలలో ఒకటి రాజా పుష్పము కూడా ఉంటుంది. సత్యయుగంలో రాజారాణి పుష్పాలు కూడా ఉన్నాయి కదా. ఇక్కడ మహారాజులు మహారాణులు ఉండవచ్చు, కానీ పుష్పాల వలె లేరు. పతితులుగా అవ్వడంతో ముళ్ళుగా అయిపోతారు. మార్గంలో నడుస్తూ నడుస్తూ ముళ్ళు గుచ్చుకొని పారిపోతారు. అజామిళ్ళని కూడా వారినే అంటారు. అందరికన్నా ఎక్కువ భక్తి కూడా మీరే చేస్తారు. వామమార్గంలో పడిపోయిన వారి చిత్రాలు చూడండి, ఎలా ఎలా అశుద్ధంగా తయారు చేయబడి ఉన్నాయి.
దేవతల చిత్రాలనే అలా చూపించారు. ఇప్పుడవి వామమార్గం యొక్క చిత్రాలు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విషయాలను అర్థం చేసుకున్నారు. మీరిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మనము వికారాల నుండి చాలా దూరం దూరంగా వెళ్ళిపోతాము. బ్రాహ్మణులలో సోదరుడు సోదరితో వికారాలలోకి వెళ్ళడము ఇదైతే చాలా పెద్ద అశుద్ధ కర్మ అవుతుంది. పేరే పాడైపోతుంది. అందుకే బాల్యము నుండే ఏవైనా తప్పుడు పనులు చేసి ఉంటే వాటిని కూడా బాబాకు వినిపిస్తే సగము క్షమింపబడతాయి. అవైతే గుర్తుంటాయి కదా. ఫలానా సమయంలో మేము ఈ అశుద్ధమైన పనిని చేశాను, బాబాకు రాసి ఇస్తారు. ఎవరైతే చాలా విశ్వాసపాత్రులుగా నిజాయితీ పరులుగా ఉంటారో వారు బాబాకు రాస్తారు. బాబా, మేము ఈ ఈ తప్పుడు పనులు చేశాము, క్షమించండి. తండ్రి అంటారు, క్షమాపణైతే ఉండదు. ఇకపోతే సత్యము చెప్పినందుకు వారు తేలికైపోతారు. అంతేగాని మర్చిపోతారని కాదు, మర్చిపోలేరు. మున్ముందు మళ్ళీ అటువంటి పనులేవీ జరగకూడదు. దాని గురించి అప్రమత్తం చేస్తాను. ఇకపోతే మనస్సు తప్పకుండా తింటుంది. బాబా, మేమైతే అజామిల్లాగా ఉండేవారమని అంటారు. అది ఈ జన్మ యొక్క విషయమే. ఇది కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఎప్పటి నుండి వామ మార్గంలోకి వచ్చి పాపాత్ములుగా అయ్యారు? ఇప్పుడు తండ్రి మళ్ళీ మనల్ని పుణ్యాత్ములుగా చేస్తారు. పుణ్యాత్ముల ప్రపంచమే వేరుగా ఉంటుంది. ప్రపంచము ఒక్కటే కావచ్చు, కానీ రెండు భాగాలుగా ఉంటుందని అర్థం చేసుకున్నారు. ఒకటేమో పుణ్యాత్ముల ప్రపంచము, దానిని స్వర్గమని అంటారు. రెండవది పాపాత్ముల ప్రపంచము, దానిని నరకము, దుఃఖధామమని అంటారు. సుఖమయమైన ప్రపంచము మరియు దుఃఖపు ప్రపంచము. దుఃఖపు ప్రపంచములో మాకు ముక్తిని కలిగించండి, మన ఇంటికి తీసుకువెళ్ళండని అందరూ మొరపెట్టుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళి కూర్చోవడము కాదు, మళ్ళీ పాత్రను అభినయించేందుకు రావాలని కూడా పిల్లలకు అర్థం చేసుకుంటారు.
ఈ సమయంలో మొత్తం ప్రపంచం పతితంగా ఉంది. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు పావనంగా అవుతున్నారు. లక్ష్యము ఉద్దేశ్యము ఎదురుగా నిలబడి ఉంది. మేము ఈ విధంగా తయారవుతున్నాము అన్న లక్ష్యము ఉద్దేశాన్ని ఇంకెవ్వరూ చూపించరు. తండ్రి అంటారు, పిల్లలు మీరు ఈ విధంగా ఉండేవారు, ఇప్పుడు అలా లేరు. పూజ్యులుగా ఉండేవారు, ఇప్పుడు పూజారులుగా అయిపోయారు. మళ్ళీ పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థము కావాలి. తండ్రి ఎంత మంచి పురుషార్థం చేయిస్తారు. మేము రాకుమారునిగా అవుతానని ఈ బాబా భావిస్తారు కదా. వీరు నెంబర్ వన్లో ఉన్నారు. అయినా ప్రతి క్షణము స్మృతి నిలిచి ఉండదు, మర్చిపోతారు. ఎవరు ఎంత శ్రమ చేసినా కానీ ఇప్పుడు ఆ అవస్థ ఏర్పడదు. ఎప్పుడైతే యుద్ధ సమయము వస్తుందో అప్పుడు కర్మాతీత అవస్థ ఏర్పడుతుంది. పురుషార్థమైతే అందరూ చెయ్యాలి కదా, వీరు కూడా చెయ్యాలి. చిత్రంలో చూడండి, బాబా చిత్రము ఎక్కడుంది అని మీరు అర్థం చేయిస్తారు కూడా. పూర్తిగా వృక్షం చివర్లో పతిత ప్రపంచములో నిలబడి ఉన్నారు మరియు కింద మళ్ళీ తపస్సు చేస్తున్నారు. ఎంత సహజంగా అర్థం చేయించడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ తండ్రే అర్థం చేయించారు. ఇంతకు ముందు వీరికి కూడా తెలీదు. తండ్రే నాలెడ్జ్ఫుల్. వారినే అందరూ ఓ పరమపిత పరమాత్మ వచ్చి మా దుఃఖాన్ని హరించండని స్మృతి చేస్తారు. బ్రహ్మ విష్ణు శంకరులైతే దేవతలు. మూలవతనంలో ఉండే ఆత్మలను దేవతలని ఏమైనా అనడం జరుగుతుందా? బ్రహ్మ విష్ణు శంకరుల రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయించారు. బ్రహ్మ లక్ష్మీనారాయణులు వీరందరూ అయితే ఇక్కడే ఉన్నారు కదా. కేవలం పిల్లలైన మీకే ఇప్పుడు సూక్ష్మవతనం యొక్క సాక్షాత్కారం అవుతుంది. ఈ బాబా కూడా ఫరిష్తాగా అయిపోతారు. మెట్ల చిత్రములో ఎవరైతే పైన నిలబడి ఉన్నారో వారే మళ్ళీ కింద తపస్సు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. చిత్రములో చాలా స్పష్టంగా చూపించారు. వారు తమను తాము భగవంతుడని ఎక్కడ చెప్పుకుంటున్నారు?
వారంటారు, మేము పైసాకు విలువ చేయని వారిగా ఉండేవాడిని. తతత్వం ఇప్పుడు ఎంతో విలువైన వారిగా అవుతున్నాను. తతత్వం. ఇవి ఎంత సహజంగా అర్థం చేసుకునే విషయాలు. ఎవరైనా ఎప్పుడైనా అడిగితే చెప్పండి, చూడండి వీరైతే కలియుగాంతములో నిలబడి ఉన్నారు కదా. తండ్రి అంటారు, ఎప్పుడైతే శిథిలావస్థ వానప్రస్థము ఏర్పడుతుందో అప్పుడు నేను వీరిలో ప్రవేశిస్తాను. ఇప్పుడు రాజయోగ తపస్సు చేస్తున్నారు. తపస్సు చేసేవారిని దేవతలని ఎలా అంటారు? రాజయోగము నేర్చుకొని ఈ విధంగా తయారవుతారు. పిల్లలైన మిమ్మల్ని కూడా ఇటువంటి కిరీటధారులుగా తయారు చేస్తారు కదా. వీరే దేవతగా అవుతారు. ఈ విధంగా పది ఇరవై మంది పిల్లల చిత్రాలను కూడా పెట్టవచ్చు. వీరు అలా తయారవుతారని చూపించేందుకు పెట్టవచ్చు. ఇంతకు ముందు అందరివి అటువంటి ఫోటోలు తయారు చేయబడి ఉండేవి. ఇది అర్థం చేయించే విషయము కదా. ఒకవైపు సాధారణమైన వారు, రెండవ వైపు డబల్ కిరీటధారులు. మేము ఇలా తయారవుతున్నామని మీరు అర్థం చేసుకుంటారు. ఎవరి లైన్ అయితే క్లియర్గా ఉంటుందో వారే తయారవుతారు. మరియు చాలా మధురంగా కూడా అవ్వాలి. ఈ సమయంలో మనుషులలో కామము, క్రోధము మొదలైన బీజాలు ఎంత ఎక్కువ అయిపోయాయి. అందరిలోనూ పంచవికారాల రూపీ బీజాల యొక్క వృక్షాలు వెలువడ్డాయి. ఇప్పుడు తండ్రి అంటారు, ఇటువంటి బీజాలు నాటకండి. సంగమయుగంలో మీరు దేహాభిమానమనే బీజాన్ని నాటకూడదు. కామము యొక్క బీజాన్ని నాటకూడదు. అర్ధకల్పము వరకు మళ్ళీ రావణుడే ఉండడు. ప్రతి ఒక్క విషయాన్ని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ముఖ్యమైన విషయమైతే ఒక్కటే, మన్మనాభవ, నన్ను స్మృతి చేయండని తండ్రి అంటారు. అందరికన్నా చివరిలో వీరు ఉన్నారు. మళ్ళీ అందరికన్నా ముందు కూడా వీరే ఉన్నారు. యోగబలముతో ఎంత పావనంగా అవుతారు. ప్రారంభములోనైతే పిల్లలకు చాలా సాక్షాత్కారాలు జరిగేవి. భక్తి మార్గములో నవవిధ భక్తి చేసినప్పుడు సాక్షాత్కారాలు అవుతాయి. ఇక్కడైతే వీరు కూర్చొని కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. దీనిని ఇంద్రజాలమని భావించేవారు. ఇదైతే ఫస్ట్ క్లాస్ ఇంద్రజాలము.
మీరా అయితే చాలా తపస్సు చేశారు. సాధు సన్యాసులు మొదలైన వారి సాంగత్యం చేశారు. ఇక్కడ సాధువులు మొదలైన వారు ఎక్కడున్నారు? వీరైతే తండ్రి కదా. అందరికీ తండ్రి శివబాబా. గురువుగారిని కలుసుకోవాలని అంటారు. ఇక్కడైతే గురువు లేరు. శివబాబా అయితే నిరాకారుడు. మరి ఎవరిని కలవాలనుకుంటున్నారు? ఆ గురువుల వద్దకైతే వెళ్ళి కానుకలు సమర్పిస్తారు. ఈ తండ్రైతే అనంతమైన యజమాని. ఇక్కడ కానుకలు మొదలైనవి సమర్పించే విషయము లేదు. ఈ ధనాన్ని ఏమి చేసుకుంటారు? మేము విశ్వానికి అనంతమైన యజమానిగా అవుతానని ఈ బ్రహ్మ కూడా భావిస్తారు. పిల్లలు ధనము మొదలైనవి ఏవైతే ఇస్తారో వారి కోసమే భవనాలు మొదలైనవి నిర్మిస్తారు. ధనమైతే శివబాబాకు పనికిరాదు, బ్రహ్మబాబాకు కూడా పనికిరాదు. ఈ భవనాలు మొదలైనవి పిల్లల కోసమే తయారు చేశారు. పిల్లలే వచ్చి ఉంటారు. కొంతమంది పేదవారు, కొంతమంది షావుకార్లు ఉంటారు. కొంతమంది అయితే బాబా మా ఒక్క ఇటుకను పెట్టండని రెండు రూపాయలను కూడా పంపిస్తారు. కొంతమంది వెయ్యి రూపాయలను పంపిస్తారు. భావన అయితే ఇద్దరిది ఒక్కటే కదా, కనుక ఇరువురిది సమానమైపోతుంది. అయినా పిల్లలు వస్తే ఎక్కడ కావాలంటే అక్కడ ఉండవచ్చు. ఎవరైతే భవనం కట్టించారో వారు ఒకవేళ వస్తే వారిని తప్పకుండా సుఖంగా ఉంచుతారు. బాబా వద్ద కూడా మర్యాదలు జరుగుతాయని కొందరు అంటారు. అరే, అదైతే తప్పకుండా చేయవలసి ఉంటుంది కదా. కొంతమంది ఒకలా ఉంటారు, కొంతమంది అయితే ఎక్కడైనా కూర్చుండిపోతారు. కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు. విదేశాలలో ఉండేవారు, పెద్ద పెద్ద మహళ్లలో ఉండేవారు ఉంటారు. ప్రతి ఒక్క దేశంలో పెద్ద పెద్ద షావుకార్లు వెలువడతారు. కనుక భవనాలు మొదలైనవి అటువంటివి తయారు చేస్తారు. ఇక్కడైతే చూడండి ఎంతమంది పిల్లలు వస్తారు. ఇంకే తండ్రికి ఇటువంటి ఆలోచనలేమైనా ఉంటాయా? మహా అయితే పది, పన్నెండు, ఇరవై మంది మనవలు మనవరాళ్ళు ఉంటారు. అచ్చా, ఎవరికైనా రెండొందలు ఐదొందల మంది కూడా ఉండవచ్చు. అంతకన్నా ఎక్కువైతే ఉండరు.
ఈ బాబా కుటుంబమైతే ఎంత పెద్దది, ఇంకా వృద్ధి చెందనున్నది. ఇక్కడైతే రాజధాని స్థాపనవుతుంది. తండ్రి యొక్క కుటుంబం ఎంత పెద్దదవుతుంది. ఇక ప్రజాపిత బ్రహ్మ యొక్క కుటుంబము ఎంతగా అయిపోయింది. కల్పకల్పము ఎప్పుడైతే వస్తారో అప్పుడే ఈ అద్భుతమైన విషయాలు మీ చెవులలో పడతాయి. ఓ ప్రభు, మీ గతిమతి అన్నింటికన్నా అతీతంగా ప్రారంభమవుతుందని తండ్రి కోసమే అంటారు కదా. భక్తి మరియు జ్ఞానంలో తేడా చూడండి ఎంతగా ఉంది. స్వర్గంలోకి వెళ్ళాలంటే దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలని తండ్రి మీకు అర్థం చేయిస్తారు. ఇప్పుడైతే ముళ్ళలాగా ఉన్నారు కదా. నిర్గుణుడినైన నాలో ఏ గుణాలు లేవని పాడుతూ ఉంటారు. ఇకపోతే పంచవికారాల అవగుణాలున్నాయి. ఇది రావణ రాజ్యము. ఇప్పుడు మీకెంత మంచి జ్ఞానము లభిస్తుంది. ఈ జ్ఞానము ఎంతటి సంతోషాన్నైతే ఇస్తుందో ఆ జ్ఞానము అంత ఇవ్వదు. ఆత్మలైన మనము పైన మూలవతనంలో ఉండేవారమని మీకు తెలుసు. సూక్ష్మవతనములో బ్రహ్మ, విష్ణు, శంకరులు ఉంటారు. అది కూడా కేవలం సాక్షాత్కారము జరుగుతుంది. బ్రహ్మ కూడా ఇక్కడి వారే, లక్ష్మీనారాయణులు కూడా ఇక్కడి వారే. కేవలం వారి సాక్షాత్కారం జరుగుతుంది. వ్యక్త బ్రహ్మ నుండి మళ్ళీ సూక్ష్మవతనవాసి ఫరిష్తా బ్రహ్మగా ఎలా అవుతారు అన్న గుర్తులున్నాయి. అంతేకాని ఇంకేమీ లేదు. ఇప్పుడు పిల్లలైన మీరు అన్ని విషయాలను అర్థం చేసుకుంటూ ఉంటారు, ధారణ చేస్తూ ఉంటారు. ఇది కొత్త విషయమేమీ కాదు. మీరు అనేకసార్లు దేవతలుగా అయ్యారు. దైవీ రాజ్యం ఉండేది కదా. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. అది వినాశీ డ్రామా, ఇది అనాది అవినాశీ డ్రామా. ఇది మీ బుద్ధిలో తప్ప ఇతరులెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఈ విషయాలన్నింటినీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. అంతేగాని ఇది పరంపరగా కొనసాగుతూ వచ్చిందని కాదు. తండ్రి అంటారు, ఈ జ్ఞానాన్ని మీకిప్పుడు వినిపిస్తాను.
తరువాత ఇది కనుమరుగైపోతుంది. మీరు రాజ్య పదవిని ప్రాప్తించుకుంటారు. తరువాత సత్యయుగంలో ఈ జ్ఞానము ఉండదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటో పాయింట్, ఇప్పుడు మేము బ్రాహ్మణులము అన్న స్మృతి సదా ఉండాలి. కావున వికారాలకు చాలా చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడు అశుద్ధ కర్మలు జరగకూడదు. తండ్రితో చాలా చాలా నిజాయితీగా విశ్వాసపాత్రులుగా ఉండాలి. రెండో పాయింట్, డబల్ కిరీటధారులైన దేవతలుగా అయ్యేందుకు చాలా మధురంగా తయారవ్వాలి. లైన్ క్లియర్గా ఉంచుకోవాలి. రాజయోగ తపస్సు చెయ్యాలి. వరదానము, సదా అనంతమైన స్థితిలో స్థితులై ఉండే బంధనముక్త జీవన్ముక్త భవ. వివరణ, దేహాభిమానము హద్దు స్థితి మరియు దేహీ అభిమానమి అభిమానిగా అవ్వడము ఇది అనంతమైన స్థితి. దేహంలోకి రావడంతో అనేక కర్మబంధనాలలోకి హద్దులలోకి రావలసి వస్తుంది. కానీ ఎప్పుడైతే దేహీగా అయిపోతారో అప్పుడు ఈ బంధనాలన్నీ సమాప్తమైపోతాయి. బంధనముక్తులే జీవన్ముక్తులని అంటారు. ఆ విధంగా ఎవరైతే అనంతమైన స్థితిలో స్థితులై ఉంటారో వారు ప్రాపంచికమైన వాయుమండలము, వైబ్రేషన్లు, తమోగుణి వృత్తులు, మాయ యొక్క దాడి వీటన్నింటి నుండి ముక్తులైపోతారు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు. దీనిని సంగమయుగంలోనే అనుభవం చేసుకోవాలి. స్లోగన్: నిశ్చయబుద్ధి కలవారి గుర్తు నిశ్చిత విజయీ మరియు నిశ్చింత స్థితి. వారి వద్దకు వ్యర్థము రాజాలదు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఇప్పుడు సంపన్నముగా మరియు కర్మాతీతముగా అవ్వాలి అనే ధ్యాసలోనే ఉండండి.
కర్మల గుహ్యగతిని తెలుసుకొని అనగా త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి కర్మను చెయ్యండి. అప్పుడే కర్మాతీతులుగా అవ్వగలరు. ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు సంకల్ప రూపములోనైనా జరిగితే దాని లెక్కాచారము కూడా చాలా కఠినంగా తయారవుతుంది. కనుక చిన్న పొరపాటును కూడా పెద్దదిగా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు సంపూర్ణ స్థితికి సమీపంగా వస్తున్నారు. ఓం శాంతి.